ఖమ్మం జిల్లా భద్రాచలంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పర్యటించారు. పర్యటనలో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు తుమ్మల శంకుస్థాపన చేశారు. అనంతరం రామాలయం చుట్టూ మాడవీధుల అభివృద్ధి కోసం చేపట్టిన విస్తరణ పనులను పరిశీలించారు. త్వరలో అభివృద్ధి పనులు ప్రారంభిస్తామని ఆయన తెలిపారు.
జిల్లా కలెక్టర్ గారు, పిఓ గారు, గతంలో శ్రీరామనవమికి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు భద్రాచలం
వైర్ అందుకో, డీడీ వైర్, డీడీ వైర్ అని
శ్రీరాముని యొక్క ఆలయం అభివృద్ధి చేయాలి అని అంటే భూసేకరణ అవసరం ఉంది. గతంలో కూడా చేయాలని చెప్పినప్పటికీ కూడా భూసేకరణ కాకపోవటం దానికి ప్రధానమైనటువంటి సమస్య ఉంది. కాబట్టి సీఎం గారికి ఏం చెప్పానంటే, ముందు భూసేకరణ చేసిన తర్వాత ఆగమశాస్త్ర ప్రకారంగా ఈ ఆలయం అభివృద్ధి ఏ రకంగా జరగాలో అప్పుడు ఆ యొక్క దానికి సంబంధించినటువంటి ఆగమశాస్త్ర పండితులను తీసుకొచ్చి దాన్ని పనులు మొదలు పెట్టాలి.
మైక్ మీద
మనం ల్యాండ్ ఎక్విజిషన్ చేయకుండా కార్యక్రమాలు చేయలేము అని చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారు దానికి అనుకూలంగా ముప్పై మూడు కోట్లు దీనికి అవసరం ఉంది అని చెప్పి.
తీసుకోండి.